1 నిమిషంలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 2. శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్విక సహస్వికారెడ్డి గారు, చిరంజీవులు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్స్ బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
మళ్ళీ అరే
ఏ లైట్ పెట్టినావు? లైట్ పెట్టినావు అంతేనా? సరిగా చెప్తుంది అది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేశాయి. వెళ్ళే రౌండ్ 3.
దూరం జరగండి అమ్మా బాబు, బాబు జరగండి కొద్దిగా. స్వామి.
అన్నా, బయటికి మీరేమన్నా బయటికి కోరి నా మాట వినరి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 4. ఆహాహాహా.
ఏయ్! ఆహా! ఆహా! రెండవ జత వారు కాడ్మన్ కట్టుకొని రావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు అండ్ కమైన్స్ రాచమల్ల శాన్విక స్ఫూర్తికారెడ్డి గారు ఎడ్ల జత 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చే రౌండ్ 5. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త రాచమల్ల శాన్విక సహస్రికారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా. రైట్ సైడ్ అంటే కుడివైపు లాగుతున్నటువంటి గిత్త, లెఫ్ట్ సైడ్ ఎడమ వైపు వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, సుబ్బరాయన కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. లెఫ్ట్ సైడ్ ఎడమ వైపు నా సైడ్ ఉన్నటువంటి గిత్త. రెండు పచ్చ గిత్తలు మంచిగా ప్రదర్శన కొనసాగిస్తారు. రెండవ జత వారు బయలుదేరి రావాలి. KBRM bulls.
ఎద్దుల కట్టకెళ్ళి ఈ వల్ల కూడా చూడు, పుడిసేకెళ్ళి ముందర కొద్దిగా ముందర. ఆడలా ఒకసారి చేతు చేతు ఒకసారి ఆడ. ఈ వల్ల ఎద్దులు ఆడినాయి కోర్టుకి ఎదురుగా వాళ్ళకు. లారీ లారీ ఉందా అన్నీ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 6. రెండవ జత వారు సోప్సావలి ఆశీస్సులతో KBRM bulls, కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా, గున్నాభాయ్ వారి గిత్తల జత బయలుదేరి రావాలా? కాడ్మన్ కట్టుకొని రావాలండి, దయచేసి గమనించాలా స్వామి గారు. ఆహా! ఆహా! ఆహా!
ఆహాహాహా. రావాలా జనాల స్పందన వస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశాయి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 7. శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్విక సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా. కుడివైపున శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఎడమ వైపున రెండు పక్క జత ప్రదర్శనిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జత. రెండవ జత కూడా మంచి హెవీ కాంపిటీషన్ బయలుదేరి రావాలా? ఆహాహాహా. ఈ విభాగానికి కూడా సమయం 20 నిమిషాలు ఉంటుందండి. టీం 7 మంది, చెన్నాపురం 4. భజన. తట్టండి బయట.
అన్నా బాగున్నారన్నా? రసనా
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేశాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 8.
అన్నా, ఆడెన్ని కలిసి పాతకోటలో?
12.
నాయుడన్నా పైన చాలు.
15 నిమిషాలు
అయ్యా
ఫార్వర్డ్ ఉంది కదా, దానికోసం నేను తక్కువ
ఇప్పుడు ఎంత స్వామి?
ఆ?
టైం ఎంత?
రావాలా జనాల స్పందన వస్తా చివరికి వెళ్ళిపోతాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలా, మూడు కూడా రెడీగా ఉండాలా. గుండం చెన్నారెడ్డి గారు చిన్న కనాల కమైన్స్, బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు మూడవ జత వారు కూడా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని.
ఏ బాబు
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేశారు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 9. శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్విక సహస్రారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. మొట్టమొదటి జతగా మన ముందు. ఆహాహాహా. మొత్తం దేవస్థానం చీటితో కలుపుకొని 10 జతలు పాల్గొన్నాయండి. కంటిన్యూగా ఉంటుంది పోటీ. ప్రతి జత కూడా కర్ణం బయట కట్టుకోవాలి, దయచేసి సహకరించాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేశాయి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 10. రాచమల్ల శాన్విక సహస్రారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కుడి వైపున, ఎడమ వైపున బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కొత్త జత.
ఆహాహా. రావాలా జనాల స్పందన, విజిల్స్, కేకలు వేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. ఏయ్! తొక్కు, తొక్కు, తొక్కు.
పంట ఈ నుంచి పని బాగా బాగా జరుగుతుంది. ఇక్కడ కన్నా ఈడ బాగా జరుగుతుంది. ఈడ అప్పుడు మీదే బాగా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేశాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 11. ఆహా! ఆహాహాహా! పోరాడాలా వెంకటేష్, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం మరి ఏదైనా. ఆహాహాహా! ఏయ్!
చిన్నపిల్లలు చూడు, 20, 25 ఏళ్ళు నాకు అనుకున్నాను నాయన.
రే గ్యాప్ ఇలేరా తోలుతారు. ఏయ్! ఆహా! ఆహాహా! నొక్కబడాలా అలా. కలిసిన 9 జతలు కూడా వేద వేద మహానుభావులు పండితులు ఉన్నారు ఇవాళ. ఏయ్! ఆహా! సమయం 4 నిమిషములు ఉన్నది. 16 నిమిషాలు పూర్తయిందండి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేశాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 12. దబండు బజాల. ఏయ్! ఆహాహాహా! ఇంకా. ఆహా! ఏయ్! ఏమరే?
సమయం మీకు 3 నిమిషములు ఉన్నది. 17 నిమిషాలు పూర్తయిందండి. సమయం 3 నిమిషములు ఉన్నది. ఏయ్రా. ఆహాహాహా. తక్కువ. చలో.
వస్తుంది బాగా చాలా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేశారు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 13. శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్విక సహస్రారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా కుడి వైపున, ఎడమ వైపున. సమయం 2 నిమిషములు ఉన్నది. 18 నిమిషాలు పూర్తయిందండి. సమయం 2 నిమిషములు ఉన్నది. లెఫ్ట్ సైడ్ శ్రీ వల్లే దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా రెండు పెద్ద జత ప్రదర్శనిస్తున్నాయి. ఏయ్! ఆహాహా. రెండవ జత వారు కార్డు మార్క్ కట్టుకొని రావాలి.
తిప్పుతాం రెడ్డి గారు, తిప్పుతాం.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేశాయి. సమయం అండి మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది వెంకటేష్.
రథసారథులు తప్ప ఇతరులు బయటికి రావలెను. ఇతరులు
ఆహాహాహా.
కోర్టు లోపలికి ఇతరులు రావద్దు.
ఏయ్! ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే కోడికి వెళ్ళిపోతాయి. సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు. ఏయ్! తక్కువ. ఆహాహా. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. హలో. డ్రాలో మొదటి జత శ్రీ రామ.